రాబిన్ హుడ్ అని ఒక telugu cinema వచ్చింది. ఈ సినిమాలో ఆస్ట్రేలియా క్రికెటర్ అయినటువంటి David Warner ఈ సినిమాలో ఒక అతిథి పాత్రను చేయడం అనేటువంటిది జరిగింది. నట కిరీటి అని బిరుదు కలిగినటువంటి Rajendra Prasad గారు వార్నర్ని ఉద్దేశించి కొన్ని అసందర్భ ప్రేలాపనలు చేయడం అనేటువంటిది జరిగింది. అసలు
ఈ David Warner నిన్ను క్రికెట్ అది కాదు, క్రికెట్ ఆడవయ్యారంటే అంటున్నాడు. దొంగ ముడాడు మామూలు కాదు వీడు. ఏ వే వార్నర్, బీ వార్నింగ్.
చూశారు కదా, డేవిడ్ వార్నర్ను పట్టుకుని ఇంతగా దుర్భాషలాడడం అనేటువంటి జరిగింది. ఎందుకు మాట్లాడాడు అని అంటే, డేవిడ్ వార్నర్కు తెలుగు రాదు కదా, వస్తే తెలుగు రాదు కనుక ఏం చేస్తాడు, ఏం చేయలేడు, ఏం అర్థం కాదు కదా అనేటువంటి ధైర్యం చేత. అయితే ఈ విషయము డేవిడ్ వార్నర్కి అర్థం కాకపోయినా కానీ ఈ విషయం డేవిడ్ వార్నర్కి అర్థమయ్యేటువంటి విధంగా ఎవరో ఒకరు చెప్పరా? డేవిడ్ వార్నర్కి ఈ సంగతి తెలియకుండా పోతుందా? ఫలానా వ్యక్తి ఫలానా ఒక ఈవెంట్లో మిమ్మల్ని ఉద్దేశించి ఇదిగో తెలుగులో ఇలా మిమ్మల్ని బూతులు తిట్టాడు అనేటువంటి విషయం ఆయనకు ఎవరో ఒకరు చెప్పకుండా పోరా? అప్పుడు David Warner ఏమనుకుంటాడు? ఈ అతిథిగా మనం వచ్చినటువంటి ఈ దేశానికి ఈ దేశం వాళ్ళు ఇచ్చినటువంటి గౌరవం ఇదా అని అప్పుడు ఆయన బాధపడ్డా? ఇదేనా ఒక అతిథికి మనం ఇచ్చేటువంటి గౌరవం? ఇదేనా మన సనాతన ధర్మం చెప్పేటువంటిది? నట కిరీటి అయినంత మాత్రాన మైకు పట్టుకోగానే ఒళ్ళు బుద్ధి అన్నీ మర్చిపోయి ఈ విధంగా ఒక అతిథిని ఇలా దుర్భాషలాడడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం? ఇదేనా అతిథికి మనం ఇచ్చేటువంటి విలువ? హిందూ సాంప్రదాయము అతిథికి ఎంత గౌరవాన్ని ఇస్తుంది? మనం ఇదేనా మన హిందూ దేశములో పుట్టి సనాతన ధర్మంలో ఉండి అతిథికి ఇవ్వవలసినటువంటి మర్యాద? ఈ విధంగా మనం ఎందుకు ప్రవర్తిస్తున్నాం? ఒక స్థాయికి చేరుకోగానే ఒళ్ళు మర్చిపోయి నాకంటే గొప్పవాడు ఎవడూ లేడు, నేను ఏం మాట్లాడినా చెల్లుతుంది అని అనుకుంటున్నారా? ఇలా మాట్లాడడానికి, ఈ వ్యక్తులు ఈ విధంగా ప్రవర్తించడానికి సంస్కారహీనమే ప్రధానమైనటువంటి కారణం. సంస్కారం ఎక్కడి నుంచి వస్తుంది? ఒకటి తల్లిదండ్రుల దగ్గర నుంచి, ఆ కుటుంబంలో జరిగేటువంటి పెంపకం ద్వారా, తర్వాత తను చదువుకునేటువంటి పాఠశాలల నుంచి. ఈ కాలంలో ఏ పాఠశాలలో అసలు ఉన్నత విలువలు చెప్తున్నారు? నైతిక విలువలు ఏ పాఠశాలలో చెప్తున్నారు? ఏ తల్లిదండ్రులు నైతిక విలువలు పిల్లలకు బోధిస్తున్నారు? ఎంతసేపు గొప్ప ఉద్యోగం రావాలి, బాగా సంపాదించుకోవాలి, ఆస్తిపాస్తులు కూడబెట్టుకోవాలి, ఇంతవరకే ధ్యేయంగా పెంచుతున్నారు. కానీ తోటి వారు నా సహోదరులు, నా సహోదరి మనులు, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అనేటువంటి ప్రతిజ్ఞ ఇప్పుడు ఎక్కడ పోయింది అసలు?